Hi friends, Sunitha kitchen and garden స్వాగతం అండి. ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే ఫిష్ కర్రీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. బొచ్చ చేపల కూర అండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి సింపుల్గా చెప్తాను. చేపల రకాలు ఉంటాయి కదండి, శీలావతి, బొచ్చ, బంగారు తీగ, కొరమేనని. అలాగే ఇది బొచ్చ చేప అండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఫిష్ ముక్కల్ని శుభ్రంగా కడిగి ముందుగా పక్కన పెట్టుకుని అందులో తగినంత ఉప్పు, కారం, పసుపు వేసి మ్యారినేట్ చేసి ఒక పావుగంట పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, పసుపు వేసి బాగా వేగనివ్వాలండి. ఆనియన్స్ చక్కగా వేగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలను అందులో వేసి బాగా కలిపి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసు అందులో వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలాకి జీలకర్ర, గసగసాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, వెల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క ముద్దగా నూరుకొని ఉడుకుతున్న కూరలో వేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా రుచిగా ఉంటే బొచ్చ చేపల కర్రీ రెడీ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చివరిగా కొత్తిమీర వేసుకుంటే ఫిష్ కర్రీ రెడీ అండి. ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఫిష్ కర్రీ చాలా మంచిదండి మన హెల్త్కి. మనం ఫిష్ ఎంత తిన్నా కూడా చాలా మన హెల్త్కి చాలా మంచిదండి. అంతేకాకుండా ఫ్రెండ్స్ మన స్కిన్కి, మన హెయిర్కి చాలా మంచిదండి. అసలు ఫిష్ తిన్న వాళ్ళకి ఎప్పటికీ కూడా స్కిన్ ముడతలు రాదంట ఫ్రెండ్స్. చాలా మంచిది కనుక తప్పకుండా తినండి. ఫిష్ తినటం వల్ల ఫిష్ ఎంత షార్ప్గా ఉంటుందో వాటర్లో మన మైండ్ కూడా అంత షార్ప్గా పనిచేస్తుందంట ఫ్రెండ్స్. మరి ఇంకే మన కంటి చూపు కూడా చాలా మంచిదండి. అంతేకాకుండా స్కిన్ మీద చిన్న చిన్న స్కిన్ మచ్చలు లాంటివి వచ్చినప్పుడు కూడా డాక్టర్ సీ ఫుడ్ ఎక్కువ తినమంటారు ఫ్రెండ్స్. తప్పకుండా తినండి. తప్పకుండా తిని మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోండి. Thank you for watching.